పాప.
అత్త పాప.
నాని పాప.
అత్త పాపనే.
నాని పాప.
అమ్మో, నాని పాపవా? అత్త పాపవు కాదా? అబ్బా ప్లీజే, అత్త పాప అనవా?
అత్త.
అత్త వద్దా? ఎవరు కావాలి?
ఇప్ప.
ఉం?
ఇప్ప.
పింటు బావనా? పింటు బావ ఎందుకు నీకు? పింటు బావ కావన్నా? వద్దు, పింటు బావ వద్దు. ఉం? ఎవరి పాపవి నువ్వు?
పిచ్చి బాబ.
పింటు బావ పాపవా? పింటు బావ పాపవా?
పిచ్చి బావా.
పింటు బావ కాదు, అత్త పాప.
అత్త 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 అత్త.
అత్త పాప. అత్త వద్దా? అత్త పాప కాదా? ఎవరి పాప నువ్వు మరి?
నాని పాప.
నా.